హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? పండక్కి మా అమ్మగారు ఈ కలర్ saree అయితే తీసుకున్నారండి. saree అయితే చాలా బాగుంది. ఆ saree మా ఫ్రెండ్స్‌తో కూడా షేర్ చేసుకుంటానని మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. గివ్ అవే కూడా మనం అనౌన్స్‌మెంట్ అనేది చేద్దాం. అలాగే ఈ saree ప్రైస్ అనేది నేను లాస్ట్‌లో చెప్తాను. ఈ లోపుకి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని saree ప్రైస్ అయితే గెస్ చేసి వెంటనే కామెంట్ చేయండి. ఈ saree అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. ఎవరైతే హెవీగా కట్టుకోలేరో అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. దీని బార్డర్ వచ్చేసి గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. saree ఇలా తిక్కగా కనిపిస్తుంది కానీ ఓపెన్ చేస్తే చాలా ఏంటంటే వెనకాల ఉండే వాళ్ళు నీడ అయితే కనిపిస్తుంది. కానీ మన మదర్లో saree కట్టుకున్నప్పుడు ఫోల్డింగ్స్లో కట్టుకుంటారు కాబట్టి అలా అంత పలచగా అయితే ఏముండదండి, లైట్ వెయిట్. ప్లస్ దీంట్లో ఏంటంటే చాలా కలర్స్ మిక్స్ అయి ఉన్నాయి. గ్రీన్, పర్పుల్, ఎల్లో, గోల్డ్ ఇలా అయితే వచ్చింది. నేను ఇక్కడ వేసుకుని అయితే మీకు చూపిస్తున్నాను కదా, చాలా లైట్ వెయిట్ ప్లస్ క్లాస్గా కూడా ఉందండి. వైట్ కూడా ప్యూర్ వైట్ కాదు, ఇది సమ్ క్రీమ్ కలర్ అయితే మిక్స్ చేసి ఉన్నది. మీకు saree videos ఏమైనా కావాలి కానీ ఏమైనా saree కలెక్షన్ వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ saree వచ్చేసి క్లాత్ అయితే నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా ఈ క్లాత్ నేమ్ ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. చాలా లైట్ వెయిట్ ఉంది, చూడ్డానికి అయితే చాలా క్లాస్గా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ ఇచ్చారండి. నేను అదే డిఫరెంట్గా ఇచ్చారు. ఈ saree ప్రైస్ వచ్చేసి వెయ్యి రూపాయలండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ చాలా వీడియోస్ అయితే రికార్డ్ చేశాను. అవన్నీ డే బై డే అయితే ఈవినింగ్ ఎయిట్ ఓ